పూలైతే తెంపడానికి బయటకు వచ్చిన, పూలైతే తెంపుతున్నా. సాయంత్రం పూజ ఉంది, పూలైతే తెంపుతున్నా.
అయితే
నువ్వు కూడా తెంపవు నాను, తొందర అయితే. అయ్యో కింద పడిపోతున్నాయి పూలు మొత్తం.
తెంపుదాం. ఇట్లా మెల్లిగా తెంపాలి.
అంటే మొత్తం ఇవి ఇది ఇప్పుకోలేదు, మొత్తం మొగ్గలు మొగ్గలు. ఏ కింద పడతాయి, మెల్ల మెల్ల తెంపాల,
ఒకటేసారి గిన్నె తెంపాలి. ఇగో ఇట్లా మూడు మూడు తెంపితే జిల్లు అవుతాయి.
మంచిగా తెంపు. అవి వట్టిగానే. అరే ఎన్ని వెళ్తాయి లెక్క పెట్టు,
లెక్క పెడతా అయిపోయింది. ఇప్పుడు ఏం లెక్క పెడతావు ఇంకా?
ఎన్ని ఉంటాయి ఎన్ని ఉంటాయి ఈ మార్కెట్లో?
ఏమో ఇరవై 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 ఐదు ఉంటాయి.
అయ్యో కింద పడ్డది. అంతేనా? రెండు దండలు అయితే అవుతాయా?
రెండు వందలు కావు, యాభై కాల.
కావా? లక్ష్మీదేవికి ఒకటి, దుర్గామాతకు ఒకటి, రెండు కావాలి. మరువం పెడదాం మధ్యలో, మరువం మరువం మధ్యలో అల్లుతారు పూలల్లో, మంచిగా ఉంటుంది.
మరుమా అంటే ఏమది? ఏమో పెట్టు.
అమ్మ ఇది తెంపాలంటే చెట్టు నిండుగా ఉన్నాయి. తెంపవు నాన్న తొందర అయితే
అవి తెంపినా ఇంకేం.
తెంపవు, ఇంకున్నాయి కదా.
ఆగట్లే ఆగట ఆగట.
ఇదిగో ఒక రెండు నిమిషాలు అయితే ఇక్కడ బాగుంది. ఇన్ని పూలైతే వెళ్ళినాయి, మంచిగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఇవైతే అల్దాము. పూలల్లో మరవము అల్లితే బాగుంటుంది. చిన్నగా ఉంది చెట్టు, తెంపుదాంలేండి, కొంచెం తెంపేస్తా, ఎందుకంటే చిన్నగా ఉంది. మళ్ళీ తర్వాత పెరిగిన తర్వాత మళ్ళీ అల్లుకోవచ్చు. చాలు. మధ్యలో పెట్టి అల్లితే మంచిగా ఉంటుంది. ఇది రెండు రకాలు అల్లుతారు కానీ నాకు ఇట్లనే అల్లొచ్చు. ఇదిగో ఇట్లా అల్లొచ్చు. కొందరు ఇట్లా తిప్పి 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 అల్లుతారు, అది నాకు అల్ల రాదు. ఇది మాత్రమే అల్లొచ్చు. ఇదిగో అట్లా ఇట్లా అంతే. ఇదిగో అయిపోయింది. ఇది మరువం పెడితే బాగుంటుంది, నాకు బాగా ఇష్టం ఇది. ఇట్లా అనేసి ఇక్కడ పెట్టి కనకంబరాలు ఉండాలి కానీ మంచిగా ఉంటాయి. కానీ మా చెట్లు చిన్నగా ఉన్నాయి, ఇంకా పెరుగుతలేవు. మంచిగా ఉంది.
మల్లెపూలు మల్లెపూలు ముప్పై రూపాయలకు మూరే మూడైతే అయినాయి. ఇది శివయ్యకు మూడైతే అయినాయి. ఇది లక్ష్మీదేవికి, ఇది దుర్గమ్మకు. సాయంత్రం అయితే అయింది. ఇక నేను మిగతా పనులు చేసుకొని పూజకు రెడీ చేస్తాను. ఇవాళ శుక్రవారం అమ్మవారికి అయితే నైవేద్యం చేస్తున్నాం. మా పెద్ద బాబు అయితే చేస్తా అంటుండు, అమ్మవారికి చేస్తుండు.
పరమాన్నం అనేది దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో చాలా ప్రసిద్ధి చెందిన ఒక తీపి వంటకం. దీనిని పండుగలు, ప్రత్యేక సందర్భాలలో తయారు చేస్తారు. పరమాన్నం వెనుక అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో కొన్ని ఇక్కడ ఉన్నాయి. క్షీరసాగర మథనం. దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మథిస్తున్నప్పుడు లక్ష్మీదేవి ఉద్భవించింది అని నమ్ముతారు. ఆ సమయంలో పాలసముద్రం నుండి పరమాన్నం కూడా ఉద్భవించింది అని చెబుతారు. ఈ కథ ప్రకారం పరమాన్నం దేవతల ఆహారంగా పరిగణించబడుతుంది. ఇది అమృతంతో సమానంగా పవిత్రమైనదిగా భావిస్తారు. పురాణ కథ. పూర్వం ఒక రాజు తన కుమార్తెకు వివాహం చేస్తున్నప్పుడు పేద ప్రజలకు అన్నదానం చేయాలనుకున్నాడు. కాని అతని దగ్గర తగినంత ఆహారం లేదు. అప్పుడు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పరమాన్నం తయారు చేసి పేదలకు పంచమని చెప్పింది. ఆ విధంగా పరమాన్నం ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ కథ లక్ష్మీదేవి కరుణను, దానధర్మాల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇది పేదలకు సహాయం చేయాలనే సందేశాన్ని ఇస్తుంది. జానపద కథ. ఒక ఊరిలో ఒక పేద మహిళ ఉండేది. ఆమెకు పిల్లలు లేరు. ఆమె లక్ష్మీదేవిని ప్రార్థించి పరమాన్నం తయారు చేసి పేదలకు దానం చేసింది. ఆ తరువాత ఆమెకు పిల్లలు కలిగారు. ఈ కథ భక్తి, విశ్వాసం మరియు దానం యొక్క ఫలాలను వివరిస్తుంది. ఇది లక్ష్మీదేవి అనుగ్రహం మరియు విశ్వాసం యొక్క శక్తిని నొక్కి చెబుతుంది. మరొక జానపద కథ. ఒక ఊరిలో ఒక పేద కుటుంబం ఉండేది. వారు చాలా కష్టాల్లో ఉండేవారు. ఒకరోజు లక్ష్మీదేవి ఒక పేద మహిళ రూపంలో వారి ఇంటికి వచ్చి పరమాన్నం వండి పెట్టమని అడిగింది. ఆ కుటుంబం ఆమెకు పరమాన్నం వండి పెట్టింది. ఆ తరువాత వారి కష్టాలు తొలగిపోయాయి.